కానీ ఈసారి మళ్ళీ ప్లేనరీ దిశగా అడుగులు పడుతున్నాయి. ఏంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రధాన ఉద్దేశం?
బేసిక్గా పార్టీ మనకి కాలం పాఠాలు నేర్పుతుంది, మనుషుల్ని మారుస్తుంది. ఇదివరకు రాజశేఖర్ రెడ్డి పార్టీ యాక్టివిటీని పట్టించుకునేవాడు కాదు, తను మ్యాక్సిమం తన వ్యక్తి ఆధారితంగానే నడుస్తూ ఉండేవాడు. దానివల్ల చాలా ఏళ్ల పాటు తను ముఖ్యమంత్రి పదవికి దూరంగా ఉన్నాడు. అప్పుడు ఎప్పుడు మంత్రి పదవి చేశారు తప్పించి. ఆ తర్వాతన తను అర్థం చేసుకున్నాడు గ్యాప్ ఎక్కడుంది అన్నటువంటి విషయం. దాంతో అప్పటి నుంచి అందరినీ కలుపుకుపోవడం, అందరితో కలిసి ఉండటం ఇట్లాంటివి చేసుకొచ్చాక తనని ముఖ్యమంత్రి అభ్యర్థిగా అంగీకరించారు మిగతా వాళ్ళు. అప్పుడు తను నాయకత్వం. అందుకనినే అప్పుడు చంద్రబాబు ఏందే పద్దాక నవ్వుతావు ఎటకారంగా వెకిలిగా అంటే, నాకు ఇదివరకైతే చాలా కోపం ఉండే చంద్రబాబు, కాకపోతే ఆ నరం కట్ అయిపోయింది, కోపం నరం, అందుకని ఎప్పుడు నవ్వు తప్పించి ఇంకేం రావట్లేదు, నా పెదవుల మీద చిరునవ్వు నీకంటే అది లేదు కదా అంటూ ఎటకారం చేసుకొచ్చారు. అంటే ఆ విధమైనటువంటి ఒక మార్పు రాజశేఖర్ రెడ్డిని ప్రజలకి చేరువ చేసింది. అట్లాగే జగన్మోహన్ రెడ్డి ఏమయ్యారంటే వ్యక్తి ఆధారిత నాయకుడుగానే ఇంతకాలం నడుపుకుంటూ వచ్చాడు. పార్టీని సంస్థాగత నిర్మాణం తనే పార్టీ, పార్టీనే తను అన్నటువంటి. కానీ ఇది కరెక్ట్ కాదు అన్నటువంటి విషయం నిన్నటి ఎన్నికలు పాఠాలు నేర్పినాయి. వాస్తవంగా ఆంధ్రప్రదేశ్ చరిత్రలో జగన్మోహన్ రెడ్డి ఇచ్చినంత సంక్షేమం చరిత్రలో ఈ రోజు వరకు ఇవ్వలేదు, భవిష్యత్తులో ఎవరు ఇస్తారన్నటువంటిది కూడా లేదు. ఎందుకు అంటే తెలుగుదేశం ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటిది ఇస్తే అంతకంటే ఎక్కువ ఇవ్వాలి, ఎందుకు ఇమ్మీడియట్గా వచ్చింది కాబట్టి. వీళ్ళు అందులో 10